ఇల్లు, పొలం, బడి, గుడి, గ్రామం, పట్టణం ఈ తేడాలేవీ లేవు. ఉన్నపళంగా ఊడి పడతాయి, ఉన్నదంతా ఊడ్చేస్తాయి. కనిపించిన వారిని కరుస్తాయి, అదిలించిన వారిని బెదిరిస్తాయి. ఇంకా కాదంటే మీద పడి రక్కుతాయి. ఇళ్లలోకి చొరబడి కనిపించిన ఆహారం కాజేస్తాయి. పొలాల మీద పడి పంటలు, ధాన్యాన్ని చిందరవందర చేస్తాయి. అడుగుపెట్టిన ప్రాంతమంతా తమ సామ్రాజ్యమైనట్లు ఇష్టారీతిన చెలరేగిపోతాయి. ఇంతటి సుదీర్ఘ ఉపోద్ఘాతం రాష్ట్రంలో కోతులు సృష్టిస్తున్న మహావీరంగం గురించి. అక్కడా ఇక్కడా అని కాకుండా రాష్ట్రంలోని ప్రతి జిల్లాలోనూ కోతుల బీభత్సం పెను సమస్యగా మారింది. ఇంటి నుంచి బయటకు రావాలంటేనే వంద సార్లు ఆలోచించాల్సిన పరిస్థితి నెలకొంది. రాష్ట్రంలోని వందలాది గ్రామాల్లో కోతుల బెడదతో జనాలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం, అధికార యంత్రాంగం తక్షణమే కోతుల బెడదను అరికట్టాల్సినంత తీవ్రంగా ఉంది రాష్ట్రంలో పరిస్థితి.
కోతులు ఒకప్పుడు అడవులు లేదా ఊరికి దూరంగా నివాసం ఉండేవి. జనావాసాల్లో కనిపించినా ఎప్పుడో ఒకప్పుడు అది ఒకటి లేదా రెండు కనిపించేవి. కాని ఇప్పుడు పరిస్థితి తలకిందులైంది. మనుషుల సంఖ్యతో పోటీ పడుతూ కోతులు తమ సంతతిని పెంచుకున్నాయి. పెరిగిన జనాభాకు అడవులు సరిపోలేదో ఏమో గుంపులు గుంపులుగా ఊళ్లమీద పడుతున్నాయి. అక్కడా సరిపోలేదని భావిస్తే పట్టణాలు, నగరాల్లోకి చొరబడుతున్నాయి. మాటలకు అందని బీభత్సం సృష్టిస్తున్నాయి. పూడ్చుకోలేని నష్టం కలిగిస్తున్నాయి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ప్రస్తుతం రాష్ట్రంలో పరిస్థితులు. అవును, అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి. అడవుల నరికివేత, గ్రానైట్ విధ్వంసం, పట్టణీకరణ, రియల్ ఎస్టేట్ ప్రభావంతో పాటు అధికార యంత్రాంగం స్టెరిలైజేషన్ చేయకపోవడంతో కోతులు జనావాసాల మీద పడుతున్నాయి. కోతుల బెడదతో రాష్ట్రంలోని వందలాది గ్రామాలు, పట్టణాల్లో ప్రజలు క్షణమొక యుగంలా బతికీడుస్తున్నారు. తెలంగాణ ముఖద్వారమైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొదలు మహబూబ్నగర్ జిల్లా వరకు రాష్ట్రంలో కోతుల బెడదలేని ప్రాంతమే లేదు. నిర్మల్ జిల్లా కేంద్రంలో కోతుల బీభత్సం అంతా ఇంతా కాదు. పట్టణంలో ఏ ఇంటి మీద చూసినా కోతులు గుంపులు గుంపులుగా కనిపిస్తాయి. ఇళ్లల్లోకి చొరబడి ఆహార పదార్థాలను దొంగిలిస్తాయి. అదిలిస్తే దాడి చేస్తాయి. దుకాణాల్లోకి చొరబడతాయి. సామాన్లను ఎత్తుకెళ్తాయి. విద్యుత్ తీగలను పట్టుకుని ప్రమాదకరంగా వేలాడుతూ ఉంటాయి. నిర్మల్ జిల్లాలో ప్రైవేట్ ఆసుపత్రులతో సంబంధం లేకుండా కేవలం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో ఏప్రిల్ నుంచి ఈ నెల పదహారు వరకు ఏకంగా ఏడు వందల ముప్పై నాలుగు మంది కోతుల దాడిలో గాయపడి ఇంజెక్షన్ తీసుకున్నారు. నిర్మల్ పట్టణ పరిధిలో మొత్తం నలభై రెండు వార్డుల్లో ప్రధాన సమస్య కోతుల బెడదనే. ఇళ్లల్లోకి రాకుండా కొంతమంది సోలారు రక్షణ ఏర్పాట్లు చేసుకుంటే మరికొంతమంది నెట్లు కట్టుకుంటున్నారు. కోతుల నియంత్రణ కోసం గతంలో నిర్మల్ సమీపంలోని చించోలీ దగ్గర కోతుల పునరావాస సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేసినా అది నామమాత్రమైంది. పట్టణంలో ఓ ఇంట్లో పనిచేసుకుంటున్న వృద్ధురాలిపై కోతులు దాడి చేసి గాయపరిచాయి.
నడవలేకపోతున్నాం, రాలేకపోతున్నాం. ఎటు పోయినా కోతులు, మనుషుల కన్నా ఎక్కువ కోతులు వచ్చేసినాయి. అటు పోయిన కోతులు, ఇటు పోయినా రాత్రి కోతులు వస్తే కుప్పలు కుప్పలు. బస్ స్టాండ్కి వెళ్ళి బంగారుపేట పోవాల మనుషులు అంటే దాదాపు రెండు గంటలు లేవంటే ఆటోకు ఆటోకు మాట్లాడితే ఆటో వంద రూపాయలు తీసుకుంటాడు. ఏదైనా బైక్ కూడా ఆపినా ఆపమన్నా ఆపడు, ఎందుకంటే భయపడుతుడు. కుప్పలు కుప్పలు కోతున్నాయి, నడనిస్తలేవు. మాకు ఘోరం ఉన్నది మా పరిస్థితి అయితే. చెప్పినా ఎవరు చెప్పినా సరే అంటారు కానీ పక్కకి వెళ్ళిపోతుర్రు.
నిర్మల్లో కోతులు మనం ఎటు పోయినా కూడా ఈ యొక్క కోతులు మన పైకి రావడం, ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం. అలాగే మనం కూరగాయల కోసం మార్కెట్కి వెళ్ళినా కూడా మొత్తం కోతులు ఉండడం వల్ల అక్కడికి వెళ్ళే పరిస్థితి కూడా వస్తలేదు. కూరగాయలు కొన్నా కూడా కోతులు ఏం చేస్తున్నాయంటే వాటిని లాక్కోవడం, చింపేయడం. ప్రతి ఇంట్లో కూడా కోతులు వెళ్తున్నాయి. ఏది కనబడితే అది తీసుకొని వెళ్ళిపోతాయి. అడ్డుగా వచ్చినప్పుడు అవి మన పైకి రావడం, కరవడం వంటివి జరుగుతున్నది.
ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో కోతుల బెడద అంతకంతకూ పెరుగుతోంది. వానరాలు గుంపులు గుంపులుగా తిరుగుతూ ప్రజలను భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఉదయం వేళల్లో బైకులపై వెళ్లే వారిని భయపెడుతూ ప్రమాదాలకు కారణమవుతున్నాయి. చిన్నపిల్లలు, వృద్ధులు ఒంటరిగా బయటికెళ్లాలంటే జంకుతున్నారు. ఇళ్లల్లోకి చొరబడి దొరికిన వస్తువులను పట్టుకుపోతున్నాయి. డాబాపైకి వెళ్లాలంటే ఓ మనిషి తోడు, ఓ కర్ర తప్పనిసరి. ఉదయం ముగ్గులు వేస్తున్నప్పుడు, దుస్తులు ఆరవేస్తున్నప్పుడు కోతులు మహిళలపై దాడి చేస్తున్నాయి. పేదలు నివసించే పెంకుటిళ్లను ధ్వంసం చేసి ఆర్థికంగా నష్టం కలిగిస్తున్నాయి. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మాక్లూర్ మండలం మామిడిపల్లిలో కొన్నాళ్ల క్రితం కోతుల కారణంగా పెను విషాదం చోటు చేసుకుంది. కోతులకు భయపడిన ఐదుగురు చిన్నారులు ఎటు వెళ్లాలో తెలియక పక్కనే ఉన్న చెరువులోకి దూకారు. అందులో ముగ్గురు సురక్షితంగా బయటపడగా ఇద్దరు ప్రాణాలు కోల్పోయారు. బీర్కూర్ మండలం బరంగెడ్డిలో గతంలో కోతులు చేసిన పనికి మోటార్లు, వీధిలైట్లు కాలిపోయాయి. ఇదే మండలంలోని రైతునగర్లో వారం క్రితం ఓ వృద్ధురాలు మరో వ్యక్తిపై కోతులు దాడి చేయడంతో పది రోజుల పాటు ఆసుపత్రిలో చికిత్స పొందారు.
ఇది ప్రధాన సమస్య ఏంటంటే విపరీతమైనటువంటి సంతానము కోతుల ఉత్పత్తి పెరిగిపోతున్నది. ప్రతి గ్రామంలో దాడి చేస్తున్నాయి. మా గ్రామంలో అయితే ప్రతి ఇంటి మీద దాడి చేస్తున్నది, పిల్లల మీద దాడి చేస్తున్నాయి. ఇంట్లో వండుకున్నటువంటి బాసాన్లు కూడా తీసుకుపోతున్నాయి. ఆడపిల్లలకు బజార్లో నడనిస్తలేవు. బట్టలు విండేసి బజార్ దవా మీద ఎండేద్దామని పోతే కూడా బెదిరిస్తున్నాయి.
ఈ కోతల బెడదకు ఇండ్లల్లో తలుపులు పెట్టుకొని ఉండాల్సి వస్తున్న ఉన్నది. ఆ కోతల వల్ల ఇండ్లల్లో ఉన్న అన్నం కానీ కూరలు కానీ ఏవి కూడా మిగులుతలేవు. ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు. కావున ఇట్టి కోతల బెడద నుంచి ఈ గ్రామాన్ని కాపాడవలసిన మన గవర్నమెంట్ గారిని, సీఎం రేవంత్ రెడ్డి గారి దాకా ఈ విషయం ముట్టాలని చెప్పేసి మీ ETV ద్వారా నేను హృదయపూర్వకంగా కోరుతున్నాను.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కోతుల బెడద వర్ణనాతీతంగా ఉంది. గత ఆరున్నర నెలల్లో జగిత్యాల జిల్లాలో రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది మంది, రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఆరు వందల పద్దెనిమిది మంది కోతుల దాడిలో గాయపడడం వానరాల తీవ్రతకు అద్దం పట్టేదే. ఉమ్మడి జిల్లా పరిధిలోని పీహెచ్సీలు, అర్బన్ హెల్త్ సెంటర్లు, బస్తీ దవాఖానాల్లో నిత్యం పదుల సంఖ్యలో కేసులు నమోదవుతున్నాయి. పెద్దపల్లి జిల్లా పరిధిలోని ఇరవై ఆరు పీహెచ్సీలలో రోజుకు పది కేసులు నమోదవుతున్నాయి. కోతుల దాడుల భయంతో కార్యాలయాల సమయం దాటాక కాలనీలోని రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారుతున్నాయి. ప్రజలు తలుపులు మూసుకుని ఇళ్లకే పరిమితమవుతున్నారు. దుకాణదారులు జాలీలు కట్టుకుంటున్నారు. కోతుల బాధితుల్లో వృద్ధులు, చిన్నపిల్లలు, గృహిణులే ఎక్కువగా ఉంటున్నారు. కోతుల బెడద ఉన్న ప్రాంతాల్లో గతంలో కొండముచ్చులను పెంచారు. పలు గ్రామ పంచాయతీలు కొండెంగలను ఉపయోగించాయి. అయితే జనావాసాల్లో ఇమడలేక అవి పారిపోయాయి. పల్లెటూర్లలో స్నానాల గదులు, మరుగుదొడ్లు బయటే ఉంటాయి. కోతుల బెడద వల్ల బాత్రూంలకు వెళ్లడం సవాలుగా మారుతోంది. కర్ర పట్టుకుని కాపలా ఉంటే తప్ప స్నానాలు చెయ్యలేని పరిస్థితి నెలకొంది. వానరాలను భయపెట్టేందుకు ప్రజలు నైలాన్ వలలు, సోలార్ ఫెన్సింగ్, మంకీ గన్, టపాసులు, బొమ్మలు, గులేర్ వంటి వాటిని వినియోగిస్తున్నా ఫలితం లేదు. కరీంనగర్ జిల్లాలో కోతుల దాడిలో పలువురు తీవ్రంగా గాయపడగా మరికొందరు ప్రాణాలు కోల్పోయారు. ధన్గర్వాడి ప్రభుత్వ పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్న రఘువర్ధన్ అనే విద్యార్థి కోతులు మీదకు వస్తున్నాయన్న భయంతో మొదటి అంతస్తు నుంచి కింద పడ్డాడు. కాలు విరిగి ఇంటికే పరిమితమై ప్రస్తుతం చదువుకు దూరమయ్యాడు. కరీంనగర్లోని భగత్ నగర్లో నెల క్రితం కోతుల గుంపు తిరుపతి యాదవ్ అనే వ్యక్తిపై దాడికి పాల్పడ్డంతో తలకు తీవ్ర గాయమైంది. నెలన్నర క్రితం హుజూరాబాద్ పట్టణంలో బూర సుదర్శన్ అనే ఉద్యోగి వానరం దాడిలో గాయపడి మృతి చెందాడు. గత సంవత్సరం కరీంనగర్ పట్టణంలో ఓ వ్యక్తి ఇంట్లో నిద్రిస్తున్న సమయంలో కోతి వచ్చి మీద కూర్చోగా కంగారుపడి గుండెపోటుతో మృతి చెందారు. భారాస ప్రభుత్వ హయాంలో కోతులను అడవులకు పంపాలనే ఉద్దేశంతో హరితహారంలో పండ్ల తోటలు, ఒక్కో గ్రామంలో విధిగా మంకీ ఫుడ్ కోర్టులు ఏర్పాటు చేసినా ఫలితం లేకుండా పోయింది. మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్లో భాగంగా వానరాలు మనుషులపై దాడులకు పాల్పడుతున్నాయని వృక్షశాస్త్ర నిపుణులు డాక్టర్ యలగొండ నరసింహమూర్తి తెలిపారు.
ఇదివరకు చూసినట్లయితే మన రాష్ట్రంలో చూసినట్లయితే కొంత అటవీ విస్తీర్ణం చాలా దట్టంగా ఉండేది. రాను రాను ఏమవుతుందంటే ఈ అడవులన్నీ పలచగా అయిపోతున్నాయి, అటవీ విస్తీర్ణం కుచించుకుపోతుంది. ముఖ్యంగా చూస్తే చిన్న చిన్న నగరాలు కావచ్చు, పట్టణాలు, గ్రామాల ప్రాంతాల్లో చిట్టడవులు ఉండేటివి. ఆ చిట్టడవుల స్థానంలో ఈరోజు చాలా ఆక్రమణలు కావచ్చు, లేకపోతే ముఖ్యంగా చాలా అంటే మనం సునిశ్చితంగా పరిశీలించినట్లయితే కోతులు తినేటువంటి ఆహారాలు ఉంటాయి, కొన్ని పళ్ళు ఉంటాయి సెలెక్టెడ్గా. అలాంటి పళ్ళనిచ్చే ఆహారాలను ఆహారాన్ని ఇచ్చేటువంటి చెట్లను నరికేస్తున్నారు సెలెక్టివ్గా. అలా నరకడం వల్ల కోతుల యొక్క ఆహారం లభ్యత తగ్గిపోతుంది. తగ్గిపోవడం వల్ల అవి ఏమవుతుంది, నియర్ బై అంటే స- దగ్గరలో ఉన్నటువంటి పట్టణాలకు కావచ్చు, లేకపోతే గ్రామాలకు వచ్చి దాడులు చేయడము, ఆహారాన్ని లాక్కోవడం జరుగుతూ ఉంది.
ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కోతుల స్వైర విహారం ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తోంది. ఆందోళన నియోజకవర్గంలో కోతులతో పాటు కొండముచ్చుల సంచారం కూడా పెరిగిపోయింది. ఇవి రెండూ కలిసిన ప్రదేశంలో యుద్ధ వాతావరణం నెలకొంటోంది. చిన్న పిల్లలను బయటకు పంపాలంటేనే తల్లిదండ్రులు భయపడాల్సిన పరిస్థితి ఉంది. పలు ప్రాంతాల్లో గుడిలో పూజా సామగ్రితో పాటు టెంకాయలు కొట్టే ప్రదేశంలో కోతుల బెడద ఎక్కువగా ఉంది. పొలం పనులకు కూడా కోతులు ఆటంకాలు కలిగిస్తున్నాయి. ఇళ్ల ముందు సేంద్రియ పద్ధతి ద్వారా మొక్కలు పెంచుకుంటే నాశనం చేస్తున్నాయి.
జోగిపేట ఇక్కడ మనం పూజా కార్యక్రమాలు చేస్తుంటే ఇక్కడ కోతులు కానీ అదేవిధంగా కొండముచ్చులు కానీ పూజలు చేయనీయకుండా భక్తులకు ఇబ్బందులకరంగా, అంటే కొబ్బరికాయ కొట్టడంలో కానీ కొబ్బరి పచ్చడి గుంజుకపోవడము, వాళ్ళు పూజ పూజ కోసము పండ్లు కానీ ఏమైనా పూలు పలహారాలు తీసుకొస్తుంటే గుంజుకోవడము, వారి మనుషుల మీద దాడి చేయడం జరుగుతూ ఉంటుంది.
కోతుల బెడదకు ప్రధాన కారణం అడవుల సంఖ్య తగ్గిపోవడమే. సరైన ఆవాసాలు, ఆహారం లేక అవి జనావాసాల్లోకి వస్తున్నాయి. అధికారుల నిర్లక్ష్యం, నిధుల లేమి కూడా సమస్యను పెంచుతోంది. కోతులను పట్టి బంధించడం, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు నిర్వహించాల్సిన పంచాయతీలు, మున్సిపాలిటీలకు నిధుల లేమి మరో సమస్య. ఇలా అనేక విషయాలు కలగలిసి రాష్ట్రంలో కోతుల బెడద తీవ్ర రూపం దాల్చడానికి కారణమవుతోంది.